అయితే ఈ రోజు అయితే పొలంకి అయితే వెళ్ళాము. ఈరోజు అక్కడ అన్నం తినకైతే కూర్చున్నాము. వర్షం అయితే పడుతుంది చిన్న చిన్నగా. మాడ మీద అయింది, చిన్న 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 చిన్నగా పడుతున్నాయి. ఫస్ట్ తిన్నాక చూద్దామని అన్నారు, తిన్నాకైతే కూర్చున్నారు. నేను కూడా ఇంకా చూద్దామని చూస్తే వర్షం అంతా తూ తూ అని పడుతుంది. నెత్తికి తలంతా నానిపోయింది. ఏం చేయాలో అర్థం కాక. అందరికి నమస్కారం, నేను మీ FARMER SHIVA. ఈరోజు ఇంత నానిపోయి అంత కూలి వాళ్ళు అయితే పిలుచుకొచ్చాము. ఒక ఐదు వందలు మాడం అయితే ఫుల్ అయింది. ఏమొస్తుందో చెప్తే తినటంలో మన ఇద్దరు కూడా అక్కడ కట్టేసినాం. ఇద్దరు బండి దొరికొచ్చి చూడండి. ఈ విధంగా మాత్రంగా అన్నం అయితే తిందాం రండి. అన్నం అయితే తిన కూర్చున్నాను. మళ్ళీ అన్న సొలకాయ అన్నము చూడండి. ఈ మాత్రంగా తిన కూర్చున్న తర్వాత మనము మేమైతే బాగా తిన కూర్చున్న తర్వాత మనం సాల్పడడం జరుగుతుంది. మీరు చూసిన లైక్ సపోర్ట్ చేసుకోండి. అలాగే ఇంకా ఈరోజు ఆలోచిస్తున్నారు ఇడిపిస్తామా వద్దని. నువ్వు ఏ ఏదైతే నీ చేతి పెడితే చెంచు తీసుకున్నారో తిన్న తర్వాత పత్తి అంతగా నానిపోయింది. అలా చూడండి, అలా నానిపోయిన తర్వాత ఇట్లా అయింది. కొన్ని బుడ్డలు చూస్తే అవి వాన వర్షం పోయి ఇట్లా నల్లగా అయ్యి ఇట్లా అంతా పత్తి కుళ్ళిపోయింది. నల్లగా అయ్యి పత్తి రెడీ తీసుకోవడం లేదు. అంటే వాపస్ పంపిస్తున్నారు రైతుల్ని. నాలుగు వేలు ఐదు వేలు అలా తీసుకుంటున్నాను చెప్తున్నారు. చూడండి, అంతా నల్లగా అయిపోయింది వర్షానికి. అందుకే ఏదైనా సిద్ధమైన ఇంకా తల మీద చెంచులు వేసుకొని ఇడిపడం స్టార్ట్ చేసినారు. ఇంకా కొంచెం అయితే ఇడిపిస్తున్నాము. ఇక్కడ మట్టి అంతా కొట్టుకుంది పత్తికి మట్టి. దాన్ని ఇడిపి చెప్పినాను, మట్టి కొట్టకంటే ఉదిరిపోదని చెప్పినాను. చూడండి, అందుకోసం ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము. ఇది వర్షం పడటం లేదని చూడండి. ఇక్కడ వాళ్ళైతే రోడ్డు మీద నిలబడి నేనైతే బండి ఎద్దుల బండి అయితే కడకొస్తున్నాను పోయి. అందుకోసం ఇంత కష్టం ఉందో రైతులు చూడండి, ఎందుకు సపోర్ట్ చేయడం లేదు. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాను చూడండి. ఎక్కడ వాళ్ళు ఎక్కడ ఎవరు పనుకో వాళ్ళు అందరూ ఒకసారి ఇక్కడ ఎవరు వచ్చి దిగుతున్నారు. ఇంక ఇంటికి ఆట తెక్కుతున్నారు, ఊరికెళ్తున్నారు. అక్కడైతే ట్రాక్టర్ అయితే చూడండి, ఎక్స్ నుంచి అంతా మనుషులు దింపొచ్చిన కూలి వాళ్ళని. ఇక్కడ మా ఊర్లో చూడండి, ఇక్కడ అంతా ఊళ్ళంతా వర్షం వచ్చిందాక దిగినారు.